సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డు చిన్న బోనాలలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో టీచర్ మరియు ఆయా లేని కారణంగా గత 6 నెలల నుండి అంగన్వాడీ కేంద్రం మూసివేయడం జరుగుతుంది. 10వ వార్డు పరిధిలోని దాదాపు 20 నుంచి 30 మంది 6 సంవత్సరాల లోపు పిల్లలు, అదేవిధంగా గర్భిణీ మహిళలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందే సేవలు అందడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా PM Poshan supplementary nutrition scheme ద్వారా మహిళల్లో మరియు చిన్నపిల్లల్లో పోషకాహార లోపాన్ని, రక్తహీనత రూపుమాపేందుకు ఈ అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఉత్తమమైన సేవలు అందిస్తుంటే, 10వ వార్డు ప్రజలకు కేంద్ర ప్రభుత్వం యొక్క సర్వీసులు అందడం లేదని, కేవలం సిబ్బంది లేని కారణం చేత గత 6 నుంచి 7 నెలలుగా 10వ వార్డులోని అంగన్వాడీ సర్వీస్ కేంద్రం మూతపడి ఉంది. కాబట్టి వెంటనే సంబంధిత మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు జిల్లా వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్, ఆయా పోస్టులు వెంటనే భర్తీ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా 10వ వార్డు కౌన్సిలర్ బోల్గం నాగరాజు డిమాండ్ చేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారికి మరియు మన యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారులకు, అంగన్వాడీ అధికారులకు మరి తెలియజేయనిది ఏమనగా, రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డు చిన్నబోనాల గ్రామంలో మరి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క స్కూల్కు టీచర్ లేక, మరి ఆయా కూడా 6 నెలలు అవుతుంది దాదాపుగా ఆమె రిటైర్మెంట్ అయి, టీచరు 2 సంవత్సరాలు అవుతుంది రిటైర్మెంట్ అయి. మరి ఇక్కడ టీచరు కావాలని, ఆయా కావాలని చాలాసార్లు మరి జిల్లా కలెక్టర్ గారికి మరి అధికారులకు చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా టీచర్ కానీ ఆయాను కానీ మరి ఇక్కడ ప్రొవైడ్ చేయలేరు. అదేవిధంగా డిప్యుటేషన్ మీద పెద్దబోనాల నుంచి వెళ్ళి మరి వాళ్ళని ఒక టీచర్ని డిప్యుటేషన్ మీద పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆయా కూడా మరి అక్కడ ఉన్నటువంటి టీచర్ ఆయా కూడా రిటైర్మెంట్ అయిందని చెప్పి ఆ టీచర్ కూడా ఇప్పుడు ఇక్కడికి స్కూల్కి వస్తలేదు. అది దాదాపుగా ఇప్పుడు 5-6 నెలల నుంచి ఈ స్కూల్కు తాళం వేసే ఉన్నది. మరి అధికారులు చెప్పినప్పటికి కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. మరి రేపు వస్తున్నటువంటి మన యొక్క ముఖ్యమంత్రి వారిలో వెంటనే దీనిపైన చొరవ తీసుకొని ఏవేవైతే అంగన్వాడీ స్కూలు ఆయాలు టీచర్స్ లేనటువంటి ప్లేస్ల తొందరగా వాళ్ళని టీచర్ని ప్రొవైడ్ చేసి, అది కూడా మా గ్రామానికి సంబంధించిన వారే, చాలామంది పేద విద్యార్థులు చదువుకొని ఉన్నారు, వాళ్ళకే ఇక్కడ పోస్టింగ్ ఇచ్చి ఆయాగా మరియు టీచర్గా పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి, ఈ పిల్లలకు, పేద విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా, ఒక ప్రజాప్రతినిధిగా ఈ దాదాపు ఒక 20 నుంచి 30 మంది మరి అంగన్వాడికి వచ్చే పిల్లలు కూడా ఈరోజు టీచర్స్ లేక రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉన్నది. కనుక వెంటనే స్పందించి మరి ఈ పిల్లలకు న్యాయం చేయాల్సిందిగా నేను ఒక స్థానిక కౌన్సిలర్గా, ఒక ప్రజాప్రతినిధిగా ఈ యొక్క ముఖ్యమంత్రి వారిని నేను కోరనైతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మండలం 10వ వార్డు చిన్న బోనాల గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్లో టీచరు, ఆయాలు లేక పిల్లల్ని స్కూల్లో పంపించడం లేదు. తక్షణమే దాదాపు 20 నుంచి 30 మంది పిల్లలు ఉన్నారు. వారిని స్కూల్కి పంపించాలంటే ఆయాలను, టీచర్ను నియమించాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది, పై అధికారులను కోరడం జరుగుతుంది.